బీసీ విషయంలో వైసీపీ ప్రభుత్వంపై మంత్రి అచ్చెన్నాయుడు విమర్శలు చేశారు. గత ప్రభుత్వంలో బీసీలకు పనికి మాలిన శాఖలు ఇచ్చారని, ఇప్పుడు కీలక శాఖలన్నీ బీసీలకే ఇచ్చారు అంటున్నారు Atchannaidu. CS, DGP, TTD EO సహా అనేక ముఖ్య పదవులకు బీసీలే ఉన్నారని, బీసీల గురించి జగన్ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారే తప్ప న్యాయం చేయలేదన్నారు అచ్చెన్నాయుడు.
గతంలో బీసీ మంత్రులు ఉన్నారు, పనికి మాలినటువంటి పోర్ట్ఫోలియోలు ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ శాఖ, ఆరోగ్య శాఖ, వ్యవసాయ శాఖ, బీసీ శాఖ, రూరల్ డెవలప్మెంట్ శాఖ, ఇటువంటి కీలకమైనటువంటి శాఖలు ఇచ్చి బలహీన వర్గాలకి ప్రాధాన్యత ఇచ్చిన విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. గతంలో పరిపాలించిన వ్యక్తి ఎప్పుడు మైకు దొరికినా నా బీసీలు, నా బీసీలు, నా బీసీలని ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చేవాడు. కానీ
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
ఎక్కడ కూడా మనకి ఆదరించినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు 7 మాసాల్లో that is Chandrababu Naidu, that is Telugu Desam party బీసీలకి టీటీడీ ఈఓ బీసీలకి ఇచ్చినటువంటి నాయకుడు, ప్రభుత్వం మన ప్రభుత్వం. ఈ రాష్ట్ర డీజీపీగా బలహీన వర్గాలకి అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం, మన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చూసుకున్న, ఆంధ్రప్రదేశ్ పుట్టిన తర్వాత తీసుకున్న ఆంధ్రప్రదేశ్కి చీఫ్ సెక్రటరీగా ఒక్క బలహీన వర్గాలకు కూడా ఎవరూ ఇవ్వలేదు. దేశ చరిత్రలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఒక యాదవ కమ్యూనిటీకి చెందినటువంటి బలహీన వర్గాల వ్యక్తికి చీఫ్ సెక్రటరీ ఇచ్చి మనకి గౌరవించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియచేస్తున్నాను.